హలో అండి, welcome to Maguva embroidery, Nellore district, Vinjamuru. అయితే ఈ రోజు మన లాంగ్ వీడియోలో ఏం మాట్లాడుకుంటున్నాము అంటే ఫ్యామిలీ మెంబర్స్ సపోర్టు ఎలా ఉండాలి, ఇన్ కేస్ మీరు సక్సెస్ అయితే అవ్వకపోతే కూడా ఎలా ఉండాలి అనే దాని గురించి మాట్లాడుకుందాము. ఎందుకంటే ఈ మధ్య కాలంలో మిషన్స్ గురించి చాలా మంది ఎంక్వైరీస్ అన్నమాట, ఫోన్ చేసి మరీ అడుగుతున్నారు, అక్క తీసుకోవాలనుకుంటున్నాము, తీసుకోవచ్చా లేదా, అవుతుందా కాదా, నేను చేయగలనా లేదా, చేయగలనా లేదా అనే దానికంటే కూడా బిజినెస్ ఎక్కువ అవుతుందా కాదా అనే డౌట్స్ చాలా మందికి ఉన్నాయి. చాలా కాల్స్ అవే వస్తున్నాయి. అయితే ఈ వీడియో తోటి కొంచెం క్లారిటీ, ఒక్కొక్క వీడియోతో ఒక్కొక్క క్లారిటీ ఇవ్వాలని అయితే అనుకుంటున్నాను. ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ వరకు వచ్చేసరికి ఎందుకు పదే పదే ఫ్యామిలీ మెంబర్ సపోర్ట్ కావాలి అంటున్నాను అంటే, ఒకవేళ మనం పెట్టిన మిషన్ ఫ్లాప్ అయితే, అంటే మిషన్ ట్రబుల్ ఏముండదు, కాకపోతే మనం ఎగ్జిక్యూట్ చేయటం రాకపోతే, కస్టమర్కి చెప్పడం రాకపోతే, మన దగ్గరికి కస్టమర్స్ రాకపోతే అప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ ఎలా కావాలి అనేది మెయిన్ అనమాట. అంటే నాకు తెలిసి దాదాపు 1 to 2 years time పడుతుంది కొంచెం ఒక దారిలో పడడానికైతే. అంతవరకు కూడా మనకు సంబంధించిన ఫైనాన్షియల్గా కానీ, అదే మీరు కనుక లోన్ పెట్టి కానీ, ఏదైనా గోల్డ్ లోన్ పెట్టి, లేదంటే ఈఎంఐ ప్రకారం తీసుకున్నట్లయితే ఆ ఈఎంఐ కానీ గోల్డ్ లోన్ కానీ మన ఫ్యామిలీ నుంచే కట్టాల్సి ఉంటుంది. వాళ్ళ సపోర్ట్ ఈ విషయంలో మాత్రం ఖచ్చితంగా కావాల్సి ఉంటుంది. ఎందుకంటే మనం పెట్టగానే ఫస్ట్ కస్టమర్ రారు. కొంతమంది ఏంటంటే టైలర్స్, మన దగ్గర టైలర్స్ మనం కుట్టించుకునే వాళ్ళు ఉంటారు కదా అనే కొంచెం కాన్ఫిడెన్స్ తోటి తీసుకుంటుంటారు. అలా తీసుకున్న వాళ్ళు చాలా వరకు సక్సెస్ అయ్యి ఉంటారు. ఎందుకంటే దాదాపుగా టైలర్లు అని అంటే బయట షాపుల్లో స్టిచ్చింగ్ చేసే వాళ్ళు, షాపులు పెట్టుకొని ఉండేవాళ్ళు, అలాంటి వాళ్ళకి కొంచెం కాంటాక్ట్స్ ఎక్కువ ఉంటాయి. ఒక 200-300 వరకు జనాలు తెలిసి ఉంటారు. ఆ 200-300 పీపుల్ నుంచి ఇంకా కొంతమందికి మన వర్క్ అయితే జరుగుతుందన్నమాట, తెలుస్తుందన్నమాట. ఒకవేళ తెలిసినా కూడా మ్యాక్సిమం ఆ 200-300 మెంబర్స్లో నుంచి ఒక 10 to 15 మెంబర్స్కి మాత్రమే ఈ వర్క్ అనేది అవసరం ఉంటుంది ఒక నెలకి లెక్కేసుకుంటే. ఆ తర్వాత కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా మనం డెవలప్ అవ్వడానికి కొంచెం టైం అయితే పడుతుంది. మ్యాక్సిమం 3 ఇయర్స్ అనుకోండి. ఈ 3 ఇయర్స్ వరకు మీరు ఎటువంటి లాభము ఆశించకుండా నేను చేయగలను, నా ఇంట్లో ఫ్యామిలీ వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తారు, ఈ 3 ఇయర్స్లో లోన్కి సంబంధించిన ఏది పెండింగ్ లేకుండా నా ఫ్యామిలీ చూసుకోగలరు. పోనీ మొత్తం డబ్బులు పెట్టి తెచ్చేసారనుకోండి, ఇంకా వర్క్ రాలేదు అనే టెన్షన్ పడకుండా వచ్చింది చేసుకుంటూ దాన్నే కొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తూ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వేస్తూ కొంచెం అంటే నార్మల్గా కంటే కూడా కొంచెం డిఫరెంట్గా వేయటానికి ట్రై చేస్తూ ఉంటే మనకు మంచి పేరు వస్తుంది. తర్వాత ఆటోమేటిక్గా కస్టమర్స్ అయితే మన దగ్గరికి వస్తారు. ఇన్ కేస్ మీరు సక్సెస్ అయ్యి ఒక 2-3 ఇయర్స్ తర్వాత మీ దగ్గర బాగా బిజినెస్ డెవలప్ అయ్యి మీకు వర్క్లు బాగా వస్తూ ఉంటే మాత్రం అప్పుడు కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ అవసరం ఉంటుంది. ఎందుకంటే మీరు నైట్ టైమ్స్ వర్క్స్ చేయాల్సి ఉంటుంది, డే టైం చేయాల్సి ఉంటుంది, సీజన్ టైంలో నిద్ర ఉండదు, అండ్ వర్క్ ఎక్కువ అవుతుంది, వర్క్ లోడ్ ఎక్కువ అవుతూ ఉంటుంది అనమాట. అప్పుడు వర్క్ వేసిన తర్వాత ట్రిమ్మింగ్ చేసుకోవాలి, స్టోన్ వర్క్ చేసుకోవాలి. మీరు వర్కర్ని పెట్టినా కూడా ఒకవేళ 9 to మార్నింగ్ 9 to evening 6-7 వరకు ఉంటారు అంతే కదా, తర్వాత అయితే ఉండరు కదా. మిగిలిన పని అయితే మీ ఫ్యామిలీ మెంబర్స్ ఖచ్చితంగా సపోర్ట్ కావాల్సి ఉంటుంది. థ్రెడ్స్ ఒక్కొక్కసారి ఎంత విసిగిస్తాయంటే కలర్స్ థ్రెడ్సే దొరకవు, దేశం మొత్తం తిరిగి తేవాల్సి ఉంటుంది ఆ కలరు. మీరు షాప్ అయినా ఇల్లు అయినా మీరు వదిలిపెట్టేసి వెళ్ళిపోయారంటే మీరు చేయలేరు. అప్పుడు మిషన్ వదిలిపెట్టి వెళ్ళకూడదు, మీరు మీ ఫ్యామిలీ మెంబర్సే ఖచ్చితంగా మీకు సపోర్ట్ ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. ఇలా రకరకాలుగా స్టోన్ వర్క్ దగ్గర నుంచి మనకి థ్రెడ్స్ దగ్గర నుంచి బాబిన్ థ్రెడ్స్ అని రకరకాల స్టోన్స్ ఉంటాయి. రకరకాల స్టోన్స్ ఏరి తీసుకురావాలి. బీడ్స్ స్టిచ్చింగ్ ఉంటుంది మెయిన్గా కొన్ని బ్రైడల్ డిజైన్స్కి. ఆ బీడ్స్ స్టిచ్చింగ్ కానీ అన్ని రకాలుగా కూడా మనకి ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ అయితే కావాలి. ఈ వీడియో వచ్చేసి మేము వినాయక చవితి రోజు మన ఊర్లో వినాయక చవితి దగ్గర అంటే వినాయకుడి మండపం దగ్గర భజన చేస్తున్నాం అనమాట. ఆ వీడియోని కూడా కొంచెం యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే ఫుల్ లెంత్ వీడియోస్ నేను ఆల్మోస్ట్ షార్ట్స్ ఎక్కువ తీస్తాను కాబట్టి ఫుల్ లెంత్ వీడియోస్ ఏం లేవు అదనమాట. ఇంకా వినాయక చవితి నిమజ్జనం కూడా కంప్లీట్ అయిపోయింది. ఈయన మా వినాయక స్వామి చాలా ఘనంగా చేశారనమాట మా ఊర్లో అయితే. నాకు తెలిసి చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చాననే అనుకుంటున్నాను, కాకపోతే కొంచెం ఆలోచించండి. ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ ఖచ్చితంగా తీసుకోండి. పిల్ల జల్ల గొడ్డు గోద అంటారు కదా, అందరికీ పని ఉంటుందన్నమాట. ఇన్ కేస్ మీరు సక్సెస్ అయితే ప్రతి ఒక్కరూ చేయాల్సి ఉంటుంది. నేను చేయను, నేను ఎందుకు చేయాలి అనుకునే వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు తీసుకొని టెన్షన్ పడద్దు. స్టిచ్చింగ్ చేసుకోవడం వల్లే లాభం ఎక్కువ ఉంటుంది. అలా అని నేను ఈ మాట చెప్పానంటే ఎందుకు మీరు అయ్యారు కదా, మీకు వస్తున్నాయి కదా డబ్బులు, అందుకే మీరు ఇలా చెప్తున్నారు అంటారు. తర్వాత మీ ఇష్టం, నేను చెప్పేది ఏమి లేదు. ఈ వినాయకుడు వచ్చేసి మా చాకల కొండలో వినాయకుడు అనమాట. ఎన్ని ఊర్లక్క మీ అంటారేమో, వండుకు తినే వాళ్ళకి ఒక కూర, అడుక్కు తినే వాళ్ళకి 66 కూరలని, తిరిగే వాళ్ళకి అన్ని ఊర్లు మనయే అనమాట. అదిగోండి అది మన ఇల్లు అయితే, మన ఇంటికి ఎదురుగానే ఇక్కడ పెడతారనమాట వినాయక స్వామిని. ఈ వీడియోకి అయితే ఇంతే. ఇంకా నేను మీకు చాలా చాలా చెప్పాలి, కాకపోతే అన్నీ ఈ వీడియోలోనే చెప్పలేను కదా. ఈ వీడియోకి అయితే ఇంతే అనమాట.